నిన్న పార్లమెంట్లో ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు అనేది రాజ్యాంగ విరుద్ధమైన బిల్లు. ఆర్టికల్ పద్నాలుగు, ఆర్టికల్ ఇరవై ఐదు, ఆర్టికల్ ఇరవై ఆరు ప్రకారం, రాజ్యాంగం ప్రకారం ఈ యొక్క మూడు ఆర్టికల్ను కూడా ఉల్లంఘించిన ఉల్లంఘించి ప్రవేశపెట్టిన బిల్లే ఈ యొక్క వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు. ముఖ్యంగా ఈ సవరణ బిల్లులో మూడు అంశాలని మనం ప్రముఖంగా ప్రస్తావించాలి. మొట్టమొదటిది ఆర్టికల్ ఇరవై ఆరు ద్వారా ఈ వక్ఫ్ బోర్డు కమిటీలో నాన్ ముస్లిం మెంబర్ని తీసుకొచ్చే సవరణ చేయటం జరిగింది. అంటే ముస్లింయేతర వ్యక్తిని ఈ యొక్క వక్ఫ్ బోర్డు కమిటీలోకి తీసుకురావటం ఈ ఆర్టికల్ ఇరవై ఆరుని ఉల్లంఘించటమే అని చెప్పి రాజ్యాంగపరమైన ఆర్టికల్ ఇరవై ఆరుని ఉల్లంఘించే కార్యక్రమం చేశారనేది వాస్తవం. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఈ యొక్క వక్ఫ్ బోర్డు కమిటీలో కేవలం ముస్లింలు మాత్రమే ఈ కమిటీలో ఉండటం అనేది భారతదేశంలో ఒక సాంప్రదాయంగా వస్తుంది. ఈ సాంప్రదాయానికి ఈ రాజ్యాంగపరమైన ఈ యొక్క కమిటీలకి ఇది ఉల్లంఘించి మొట్టమొదటిసారి నాన్ ముస్లిం మెంబర్ని ఈ వక్ఫ్ బోర్డులోకి తీసుకురావటం వల్ల ఈ వక్ఫ్ బోర్డు ప్రాపర్టీలు అన్యాక్రాంతం అనేది ఒక ముస్లింల్లో ఒక భయాందోళనకు గురి చేసింది అనేది వాస్తవం. ఎందుకంటే ఈ నాన్ ముస్లిం మెంబరు ఇది పార్లమెంట్ మెంబర్ అయి ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. ఆ యొక్క మెంబరు ఈ యొక్క ఏదైతే తొమ్మిది లక్షల చిల్లర ఎకరాలు అనేవి ఉన్నాయో భారతదేశంలో, ఈ యొక్క వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని వాళ్ళు అన్యాక్రాంతం చేస్తారనేది ఈరోజు ముస్లింల యొక్క మొట్టమొదటి ఆవేదన అని చెప్పి ఈరోజు మనం చెప్పుకోవాలి. రెండోది, వక్ఫ్ ఆస్తుల్ని సెంట్రల్ డేటా బేస్లోకి ఎంటర్ చేయాలి. సెంట్రల్ డేటా బేస్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఒక డేటా బేస్ ఏర్పాటు చేస్తుంది. ప్రతి ఒక్క వక్ఫ్ బోర్డు ప్రాపర్టీ కూడా ఈ సెంట్రల్ బేస్లోకి తీసుకురావాలని ఈ బిల్లు యొక్క సవరణ చేస్తుంది. ఒకవేళ సెంట్రల్ డేటా బేస్లోకి ఇది ఎంటర్ కాకపోతే కోర్టుల్లో ఈ వక్ఫ్ బోర్డు కేసులన్నీ కోర్టుల్లో చెల్లవు.
అంటే సెంట్రల్ డేటాబేస్లో ఉన్న ఆస్తులు మాత్రమే కోర్టు పరిధిలోకి వస్తాయి అని ఒక సవరణ చేశారు. ఈ సవరణ ప్రకారం ఏదైనా వక్ఫ్ బోర్డు ఆస్తి వివాదంలో ఉన్నప్పుడు కోర్టుకు వెళ్ళాలంటే ఈ సెంట్రల్ డేటాబేస్లో ఉంటేనే, అది కూడా ఆరు నెలలలోపు ఎంటర్ కావాలని చెప్పి కూడా ఒక క్లాజ్ పెట్టడం జరిగింది. సో మనకు తెలుసు, ఆరు నెలలలోపు ఒక ఎంఆర్ఓ ఆఫీస్కు లేకపోతే విఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి పాస్బుక్ తెచ్చుకోవాలంటే ఒక ఆరు నెలలు పడుతుంది. ఒక భూమికి, మన భూమికి, మనం శిస్తు కట్టే భూమికి పాస్బుక్ తెచ్చుకోవాలంటే ఆరు నెలలు పడుతుంది. ఇక దీని వక్ఫ్ బోర్డు ఆస్తులన్నింటినీ కూడా సెంట్రల్ డేటాబేస్లో ఆరు నెలల లోపు ఎంటర్ చేయాలంటే సాధ్యమేనా? ఇది సాధ్యపడదు. ఎందుకంటే రెవెన్యూ అధికారులు ఏ విధంగా ఈ రాష్ట్రంలో, మన రాష్ట్రంలో ఏ విధంగా పనిచేస్తున్నారో, మన జిల్లాలో ఏ విధంగా పనిచేస్తున్నారో, మన నర్సరావుపేటలో ఏ విధంగా పనిచేస్తున్నారో మనకు తెలుసు. కాబట్టి ఇది రెండో అవకాశంగా ఈరోజు భావిస్తున్నాం. మూడోది, ఈ వక్ఫ్ బోర్డు కమిటీలో ఒక స్టేట్ లెవెల్ ఆఫీసర్ నియమిస్తున్నారు. రాష్ట్రానికి, ఒక్కొక్క రాష్ట్రానికి ఒక స్టేట్ లెవెల్ ఆఫీసర్ ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయిస్తుంది, ఒక నియమిస్తుంది. ఏదైనా ప్రాపర్టీ సపోజ్ ప్రభుత్వానిదా లేకపోతే వక్ఫ్ బోర్డుదా అని ఏదైనా వివాదం జరిగినప్పుడు ఫైనల్గా ఈ యొక్క రాష్ట్ర స్థాయి అధికారికి నిర్ణయిస్తాడు, ఇది స్టేట్ గవర్నమెంట్దా లేకపోతే వక్ఫ్ బోర్డు ప్రాపర్టీదా అని, దా లేకపోతే వక్ఫ్ బోర్డు ప్రాపర్టీదా అని. ఎప్పుడైనా రాష్ట్ర ప్రభుత్వం నియమించిన అధికారి రాష్ట్ర ప్రభుత్వం వైపే ఉంటాడు, మనకు తెలిసిన విషయం. సో ఈ రాష్ట్ర ప్రభుత్వం వైపే ఇతను ఈ డిసైడ్ చేస్తాడు. కాబట్టి ఈ మూడు ప మూడు సవరణలు కూడా ఆర్టికల్ పద్నాలుగు, ఆర్టికల్ ఇరవై ఐదు, ఆర్టికల్ ఇరవై ఆరుని రాజ్యాంగపరమైన ఆర్టికల్స్ని అంబేద్కర్ గారు రాసిన రచించిన రాజ్యాంగాన్ని ఉల్లంఘించే కార్యక్రమం చేస్తున్నారు. దీనికి బీజే బీజేపీకి మద్దతుగా ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రెండు కూడా కలిసి మద్దతు ప్రకటించడం ఈరోజు మనం ప్రతి మైనార్టీ సోదరుడు కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక ఆవేదన చెందుతూ ఉన్నాడు. ఎందుకంటే వీళ్ళు ఏం చేస్తారు రేపు ఈ ఆస్తులన్నీ, ఇన్ని పెద్ద పెద్ద ఆస్తులు ఉన్నాయి, ఖరీదైన ఆస్తులు ఉన్నాయి, ఈ ఆస్తుల్ని కొల్లగొట్టే కార్యక్రమం చేస్తున్నారని చెప్పి ఈరోజు ఒక ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆరు పర్సెంట్ ఉన్నారు అంటే దాదాపు సుమారు ఇరవై కోట్ల మంది ముస్లిమ్స్ ఈ దేశంలో జీవిస్తున్నారు.
ఈ ఇరవై కోట్ల మందికి కూడా అనేక సంస్థలు ఉన్నాయి, ముస్లిం పెద్దలు ఉన్నారు, All India Muslim Law Board ఉంది, అట్లానే జమాయత్ ఉల్ ఉర్ఫ్ అనే సంస్థ ఉంది, జమాయత్ ఇస్లాం హిందూ అనే సంస్థలు ఉన్నాయి. ఈ సంస్థల్ని చర్చలకు ఎందుకు పిలవలేదు సవరణ చేసేటప్పుడని మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ఈరోజు ఒక మతపరమైన మీరు సవరణలు చేసేటప్పుడు మతపరమైన పెద్దల్ని కనీసం మీరు చర్చలకు పిలిచి వీళ్ళతోటి ఎందుకు మీరు చర్చించలేదు? ఈ సవరణలు ఎందుకు మీరు వాళ్ళ యొక్క సూచనలు ఎందుకు పరిగణలో తీసుకోలేదు అనేది పెద్ద వివాదం ఈరోజు. అందుకే ముస్లిం లా బోర్డు ఈ రాష్ట్ర ప్రభుత్వం తరపున మొన్న రంజాన్ మాసంలో మరి ఇఫ్తార్ కూడా బాయ్కాట్ చేయడం జరిగింది. ముస్లిం లా బోర్డు ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఇచ్చే ఇఫ్తార్కి ముస్లిం లా బోర్డు బాయ్కాట్ చేయడం జరిగింది. ఎందుకంటే కనీసం వీళ్ళని చర్చించి, వీళ్ళని చర్చలకు పిలిచి ఏమిటి మీ బాధ ఏమిటి, మీరు పడుతున్న ఆవేదన ఏమిటి అని అడిగిన పాపాన ఎవరు కూడా పోలేదు. దారుణమైన అంశం. ఆ సంస్థలు వాళ్ళ యొక్క హక్కుల కోసం, మన దేశంలో మైనార్టీలుగా ఉన్న ముస్లింలని వాళ్ళ యొక్క హక్కుల్ని మనం ఎక్కడా కూడా కాలరాయకూడదు అనే చెప్పే ఆలోచనతో వాళ్ళని చర్చలకు పిలిపించి వాళ్ళతోటి ఎందుకు చర్చించలేదనేదే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. పార్టీ ఈ బిల్లుకి వ్యతిరేకంగా పోరాటం చేస్తుంది. గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో పార్లమెంట్లో కొన్ని బిల్లులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చిందని చెప్పి ముస్లింలు ఆవేదనతో మొన్న ఎలక్షన్లో కూడా కొంతమంది ఓటేయలేనది వాస్తవం. నేను ఒకటే అడుగుతున్నాను, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది ఈ బిల్లుని, క్లియర్గా వ్యతిరేకించి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేము. ఖచ్చితంగా ప్రతి మైనార్టీ సోదరుడు కూడా దీన్ని అర్థం చేసుకోవాలని చెప్పి నేను నేను ఈరోజు మీ అందరికీ, మీ మైనార్టీ సోదరులందరి దృష్టికి తీసుకొస్తున్నాను. నిన్న వర్ల రామయ్య గారు వచ్చారు నర్సరావుపేట.